ఓం శ్రీమాత్రే నమః. ఈరోజు దేవీ భాగవతంలోని ద్వితీయ స్కందంలోని ఉత్తంకోపాఖ్యానం గురించి తెలుసుకుందాము. నిన్నటి వీడియోలో తక్షక కశ్యప సంవాదం గురించి తెలుసుకున్నాము. ఇప్పుడు ఒకనాడు ఉత్తంకుడనే మహర్షి జనమేజయుడి దర్శనానికి వచ్చాడు. ఇతడు తక్షకుడి చేతిలో మోసపోయినవాడు. ప్రతీకారం తీర్చుకోవడానికి మార్గం అన్వేషిస్తూ జనమేజయుడి దగ్గరికి వచ్చాడు. వస్తూనే రెచ్చగొట్టే మాటలు పలికాడు. జనమేజయ, నిన్ను చూస్తుంటే జాలి వేస్తుంది. కార్యకార్యాలు తెలుసుకోలేని పసిబాలుడిలా కనిపిస్తున్నావు. చెయ్యవలసిందేమో చెయ్యడం లేదు, చెయ్యకూడనివన్నీ చేస్తున్నావు. కసి పౌరుషం లేని నీ వంటి చప్పటి మనిషికి నేనేమి చెప్పి ఏమీ ప్రయోజనం? తంత్రము తెలియదు, మంత్రము తెలియదు, ఎవరు శత్రువులో అంతకన్నా తెలియదు. అన్నీ బాలచేష్టలు బాలచేష్టలు అంటూ తల తిప్పి చీదరింపుగా గొనుక్కున్నాడు. ఉత్తమ్ కర్షి, నీ మాటలు నాకేమీ అర్థం కావడం లేదు. నేను ఏ వైరాన్ని తెలుసుకోలేదు, ఏ ప్రతీకారమూ చెయ్యలేదు. వివరంగా చెప్పు, అప్పుడు ఏం చెయ్యాలో అది చేస్తాను. రాజా, తెలియదన్నావు కాబట్టి చెబుతున్నాను విను. మీ నాన్న ఎలా చనిపోయాడో తెలుసా? సహజ మరణం కాదు, దుర్మరణం. తక్షకుడనే సర్పదుష్టుడు పొట్టన పెట్టుకున్నాడు. కావలిస్తే ఉన్నారుగా నీ వృద్ధ మంత్రులు, వారిని అడుగు అని అన్నాడు. జనమేజయుడు వెంటనే మంత్రులను పిలిచి విషయం అడిగాడు. విప్రశాపము కారణంగా తక్షక సర్ప సంతుష్టుడై పరీక్షిత్తు దివంగతుడైన సంగతిని వారు వివరించి చెప్పారు. అవును మరి, విప్రశాపము కారణం తప్ప తక్షకుడి తప్పు ఏముంది అని జనమేజయుడు ఎదురు ప్రశ్న వేశాడు. ఆహా, అలాగా నాయనా, పుష్కలంగా ధనం ఇచ్చి కశ్యపుణ్ణి వారించలేదా ఆ దుష్టుడు? కాపాడగలిగిన వాణ్ణి కొనేసి వెనక్కి దారి మళ్లించిన వాడు శత్రువుగాక మిత్రుడవుతాడా? నీకంటే మునిబాలకుడైన రురుడు నయం. వెనుకటి ఒక పాము తన వివాహమాడబోయిన ప్రమద్వరను కరిచి చంపిందని ప్రతిజ్ఞ చేసి సర్పసంహారం మొదలుపెట్టాడు. ఎప్పుడూ కర్రబుచ్చుకుని తిరుగుతూ కనిపించిన పామున్నల్లా బాది చంపాడు. కొన్నింటిని వెదికి వెదికి మరీ చంపాడు. అలా చంపుతుండగా ఒక వనములో డుండుమం అనే ముసలిపాము కంటబడింది. చంపబోయాడు. అది, రురు, నేను నీకు ఏ అపకారం చేశానని చంపుతావని ప్రశ్నించింది. రురుడు తన ప్రియురాలి మరణము, తన ప్రతిజ్ఞాకరణం వివరించి అందుకని చంపుతున్నానన్నాడు. రురు, నీ ప్రమద్వరను కరిచింది నేను కాదు. అసలు ఇంతవరకు నేనెవరిని కరవలేదు. మిగతా పాములు కరిస్తే కరవవచ్చు. రూప సామ్యాన్ని బట్టి నన్ను చంపడం నీకు భావ్యం కాదు. హేతుబద్ధమైన ఈ మానవ సంభాషణకు రురుడు ఆశ్చర్యపోయాడు. నువ్వు ఎవరివి? సర్పరూపం ఎందుకు పొందావు అని అడిగాడు. రురు, చెబుతున్నాను విను. నేను బ్రాహ్మణుణ్ణి. చిన్ననాట నాకు ఒక మిత్రుడున్నాడు. అతడి పేరు ఖగముడు, మహాతపస్వి, వట్టి అమాయకుడు. ఒక రోజున అతడు ఏకాగ్ర చిత్తంతో అగ్నిహోత్రం చేసుకుంటున్న సమయంలో నేను వెళ్ళాను. ఎండుగడ్డిని వెట్టి చుట్టి తార్నాక పాముగా చేసి అతన్ని భయపెట్టాను. బాల్యచేష్ట. కానీ అతడు నిజంగా భయపడిపోయాడు. గజగజ వణికిపోయాడు. నేను కేరింతలు కొడుతుంటే పట్టరాని కోపంతో శపించాడు. పాము వైపు పొమ్మన్నాడు. గబగబా వెళ్ళి గడ్డితాడు చూపించాను. ఇది నిజం పాము కాదని వివరించాను. అప్పటికి భయం తీరి ఖగముడు కొంత శాంతించాడు.
మందబుద్ధి నన్ను భయపెట్టావు కాబట్టి శపించాను. నువ్వు పాముగాక తప్పదు. అయితే మళ్ళీ నువ్వే నా భయం తీర్చావు కాబట్టి శాప విమోచనం చెబుతున్నాను విను. ప్రమతి కుమారుడు రురుడు వచ్చి నీకు శాప విముక్తి కలిగిస్తాడు అని నన్ను ఓదార్చి ఖగముడు వెళ్ళిపోయాడు. ఇది నా కథ. నువ్వు రురుడివి, నేను విప్రుణ్ణి. ఒక మంచి మాట చెప్తాను, ఆలకించు, అర్థం చేసుకో. అహింస ఒక్కటే ఉత్తమోత్తమ మార్గం విప్రులకు మరీను. వాళ్ళు విద్యా వివేక సంపన్నులు కనుక సకల జీవరాశి పట్ల దయగా ఉండాలి. యజ్ఞాలలో మినహా మరెక్కడా ఏ హింస చెయ్యకూడదు. ఈ ఉపదేశం చేసి డుండుభం తన సర్పరూపం విడిచిపెట్టి బ్రాహ్మణుడిగా మారి వెళ్ళిపోయాడు. అప్పటి నుంచి రురుడు హింసను విడిచిపెట్టాడు. తర్వాత అర్ధాయుర్దానముతో ప్రమద్వరను బ్రతికించుకొని వివాహం చేసుకున్నాడు అనుకో, అది వేరే సంగతి. ఇంతకీ జనమేజయ, బ్రాహ్మణుడైన నీకన్నా ఆ రురుడే నయం. తనకు అపకారం చేసిన సర్పాల మీద కచ్చిపట్టి యుద్ధం ప్రకటించాడు. నువ్వు క్షత్రుడివయ్యుండి పాములను ఉపేక్షిస్తున్నావు, పితృఘాతకులను సుఖంగా బతకనిస్తున్నావు. అంతరిక్షంలో నీ తండ్రి ప్రతీకారేచ్ఛతో దహించుకుపోతున్నాడు. స్నానపానాదులు వదిలేసి కూర్చున్నాడు. ఈ దుర్గతి నుంచి ఉద్ధరించు, సర్పాలను సంహరించు. తండ్రికి ఉన్న వైరాన్ని తీర్చిన కొడుకు బ్రతికి ఉండా మృతుడితో సమానం లే. బ్రతికే ఉన్నాననిపించుకో, పాపశంక పెట్టుకోకు. యజ్ఞం వంకతో ఎంత జీవహింస చేసినా తప్పు కాదు. సర్పయాగం ప్రారంభించు. ఇది అంబాముఖం. శౌనకాది మహామునులారా, ఉత్తముకుడి ఉపదేశంతో జనమేజయుడు రెచ్చిపోయాడు. కన్నీళ్లు తుడుచుకున్నాడు. తండ్రికి ఉత్తమగతులు కలిగించలేకపోయినందుకు తనను తాను నిందించుకున్నాడు. ఈ రోజే యాగం ప్రారంభించి పితృరుణం తీర్చుకుంటానన్నాడు. బగబగలాడుతున్న మంటలో సర్పాలను ఆహుతి చేసి ప్రతీకారాగ్ని చల్లార్చుకుంటానన్నాడు. మంత్రులను అందరినీ పిలిచాడు. గంగా తీరంలో భూమి కొలిపించి చదును చేయించండి, 100 స్తంభాలతో అందంగా మండపం కట్టించండి, యజ్ఞవేదికను నిర్మించండి, యజ్ఞ సంబరాలు సమకూర్చండి. నేను సర్పయాగం చెయ్యాలి. యజ్ఞ పశువు తక్షకుడు, యజ్ఞహోత ఉత్తంకుడు, వేద పండితులందరినీ ఆహ్వానించండి త్వరగా. రాజాజ్ఞ మేరకు అన్ని ఏర్పాటయ్యాయి. సర్పహవనం మొదలయ్యింది. తక్షకుడు భయపడ్డాడు. ఇంద్రుడి సన్నిధికి పరిగెత్తాడు. అతడు ఓదార్చి అర్ధసింహాసనంలో కూర్చోబెట్టుకుని అభయమిచ్చాడు. ఉత్తముకుడు ఇది గ్రహించాడు. పట్టుదల పెరిగింది. సహేంద్ర తక్షకాయ స్వాహ అంటూ ఇంద్రుడితో సహా తక్షకుని మంత్రించాడు. ఇద్దరు వచ్చి యజ్ఞకుండంలో రాలిపడాలి. అంతలోకి తక్షకుడు ఆస్తికుణ్ణి తలచుకున్నాడు. అతడు యాయావర కులోద్భవుడు, ధర్మాత్ముడు, జరత్కారుని కొడుకు. ఆ మునిబాలుడు ఆస్తికుడు జనమేజయుణ్ణి సమీపించి ప్రశంసావాక్యాలు పలికాడు. రాజు సంతోషించి ఆ బాలపండితుని బహుదా అర్చించి సత్కరించాడు. ఏమి కావాలో కోరుకోమన్నాడు. అతడు వెంటనే యజ్ఞం ఆగిపోవాలని కోరుకున్నాడు. మాటకు నిలబడే మహారాజు కనుక యజ్ఞాన్ని ఆపేశాడు. సర్పహోమం ఆగిపోయింది. ఆస్తికుడు సంతోషించాడు. వైశంపాయనుని పిలిచి జనమేజయునికి వ్యాసభారతం వినిపించమన్నాడు. విన్న రాజుకు మనశ్శాంతి లభించలేదు. సాక్షాత్తుగా వ్యాసున్నే అడిగాడు. హే భగవాన్ వ్యాస, నా మనస్సు దహించుకుపోతుంది. అర్జునంతటి వాడికి పౌత్రుడు మా తండ్రి సంగ్రామంలో మరణిస్తే అది క్షత్రియులకు గౌరవప్రదం. ఇంటిలో మరణించినా కనీసం అది సహజ మరణమైతే అదొక పద్ధతి. ఇదేమిటి దారుణం? మా తండ్రి గారిది దుర్మరణం. అంతరిక్షంలో దాహార్తుడై వేలాడుతున్నాడు. శాంతి ఉపాయం చెప్పు. వెంటనే మా తండ్రి గారు దుర్గతి తప్పి స్వర్గానికి వెళ్ళే ఉపాయం చెప్పు. నాకు మనశ్శాంతిని ప్రసాదించు జనమేజయుడు అభ్యర్థించాడు. సత్యవతీసుతుడు సభామండపంలో కూర్చొని సమాధానం చెప్పాడు. చిరంజీవి జనమేజయ, అతి రహస్యము, అత్యద్భుతము ఒక పురాణం చెబుతున్నాను, శ్రద్ధగా ఆలకించు. శుభప్రదమైన భాగవతము ఇది. ఇందులో ఎన్నో కథలు, ఉపకథలు ఉంటాయి. ఒకప్పుడు నా కుమారుడు శుకుడికి వినిపించాను, ఇప్పుడు నీకు వినిపిస్తున్నాను. ఇది పరమగుహ్యం సుమా. విన్నంత మాత్రం చేతనే చతుర్విధ పురుషార్థాలు సిద్ధించాయి, ఆగమ రహస్యాలన్నీ తెలుస్తాయి. ఉపోద్ఘాతం సాగుతుండగానే జనమేజయుడు అడ్డు తగిలాడు. ఈ ఆస్తికుడు ఎవరు? నా సర్పయాగం ఎందుకు ఆపాడు? పాములను కాపాడవలసిన అవసరం అతనికి ఏమిటి? ఇదంతా సవిస్తరంగా చెప్పి అటుపైన పురాణం వివరించు అన్నాడు. అలాగేనన్నాడు వ్యాసుడు. ఓం శ్రీమాత్రే నమః. రేపటి వీడియోలో ఈ ఆస్తిక ఎవరు, ఆస్తిక వృత్తాంతం గురించి తెలుసుకుందాం.